నిర్గమకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మరియు నాకు యాజకత్వం చేయటికై నీ సహోదరుడైన అహరోనును అతని కుమారులను అనగా అహరోనును అహరోను కుమారులైన నాదాబును అబీహును ఎలియాజురును ఈతామారును ఇస్రాయలీలో నుండి నీ యొద్దకు పిలిపింపు అతనికి అలంకారమును ఘనతయు కలుగునట్లు నీ సహోదరుడైన అహరోనుకు ప్రతిష్ఠిత వస్త్రములను కుట్టవలను అహరోను నాకు యాజకుడ నీవు అతని ప్రతిష్ఠించువు అతని వస్త్రములను కుట్టుటకై నేను జ్ఞానాత్మతో నింపిన వివేక హృదయలందరికీ ఆగ్నేయము పతకము ఏఫోదు నిలువుటంగి విచిత్రమైన చొక్కాయి పాగా దట్టియు వారు కుట్టవలసిన వస్త్రములు అతడు నాకు యాజకుడై ఇండునట్లు వారు నీ సహోదరుడైన అహరోనుకును అతని కుమారులకును ప్రతిష్ఠిత వస్త్రములను కుట్టింపవలను వారు బంగారును నీలధూమ్ర రక్తవర్ణములు గల నూలును సన్ననారును తీసుకుని బంగారుతోనూ నీలధూమ్ర వర్ణములు గల ఏఫోదును పేనిన సన్ననారుతోనూ చిత్రకారుని పనిగా చేయవలెను రెండు అంచుల ఎందు కూర్చబడు రెండు భుజ కండములు దానికుండవలను అట్లు అది సమకూర్పబడి ఇండును మరియు ఏఫోదు మీద నుండి విచిత్రమైన దట్టి దాని పని రీతిగా ఏకాండమైనదై బంగారుతోనూ నేల ధూమ్ర వర్ణములు గల నూలుతోనూ పేనిన సన్ననారుతోనూ కుట్టవలను మరియు నీవు రెండు లేత పత్రలను తీసుకుని వాటి మీద ఇస్రాయిలీల పేర్లను అనగా వారి జనన క్రమము చొప్పున ఒక రత్నం మీద వారి పేళ్లలో ఆరును రెండవ రత్నం మీద తక్కిన ఆరుగురి పేళ్లను చెక్కింపవలను మీద చెక్కబడిన వాటి వలె చెక్కిడి వాని పనిగా ఆ రెండు రత్నముల మీద ఇస్రాయేలీల పేళ్లను చెక్కి బంగారు జవలలో వాటిని పొదగవలను అప్పుడు ఇస్రాయేలీలకు జ్ఞాపకార్థమైన రత్నములనుగా ఆ రెండు రత్నములను ఏఫో భుజముల మీద ఉంచవలను అట్లు జ్ఞాపకము కొరకు అహరోను తన రెండు భుజముల మీద ఇహోవాస్ సన్నిధిని వారి పేర్లను భరించును మరియు బంగారు జవలను మేలిమి బంగారుతో రెండు గోలుసులను చేయవలను సూత్రముల వలె అల్లిక పనిగా వాటిని చేసి అల్లిన గొలుసులను ఆ జనులకు తగిలింపవలెను మరియు చిత్రకారుని పనిగా న్యాయ విధాన పథకము చేయవలను ఏఫోదు పని వలె దాని చేయవలను బంగారుతోనూ నీల దూమ్ర రక్తవర్ణములు గల నూలుతోనూ పేనిన సన్ననారుతోనూ దాని చేయవలను అది మడవబడి చచ్చవకంగా నుండవలను అది జేనడు పొడుగు జేనడు వెడల్పు గలదై ఉండవలను దానిలో నాలుగు పంక్తుల రత్నములుండునట్లు రత్నముల జవలను చేయవలను మాణిక్య గోమేదిక మరకతములు గల పంక్తి మొదటిది పద్మరాగ నీల సూర్యకాంతములు గల పంక్తి రెండవది గారుత్మతము ఇష్మురాయి ఇంద్రనీలములు గల పంక్తి మూడవది రక్తవర్ణపు రాయి సులిమాని రాయి సూర్యకాంతములు గల పంక్తి నాలుగవది వాటిని బంగారు జవలలో పొదగవలను ఆ రత్నములు ఇస్రాయేలీల పేర్లు గలవాయి వారి పేర్ల చొప్పున ముద్ర మీద చెక్కిన వాటి వలె వారిలో ప్రతివాని పేరు చొప్పున పన్నెండు గోత్రముల పేర్లుండవలను మరియు ఆ పథకము అల్లిక పనిగా పేనిన గొలుసులను మేలిమి బంగారుతో చేయవలను పతకమునకు రెండు బంగారు ఉంగరములను చేసి ఆ రెండు ఉంగరములను పతకపు రెండు కొసలైనందు తగిలించి పతకపు కొసలనున్న రెండు ఉంగరములలో అల్లబడిన ఆ రెండు బంగారు గొలుసులను తగిలింపలను అల్లిన ఆ రెండు గొలుసుల కొసలను రెండు రెండు జవలకు తగిలించి ఏఫోదు నిదట దాని భుజముల మీద కట్టవలను మరియు నీవు బంగారుతో రెండు ఉంగరములను చేసి ఏఫోదు నిదట నున్న పథకం లోపలి అంచున దాని రెండు కొసలకు దానిని తగిలింపవలను మరియు నీవు రెండు బంగారు ఉంగరములు చేసి ఏఫోదు విచిత్రమైన దట్టి పైగా దాని కూర్పునొద్ద దాని ఎదుటి ప్రక్కకు దిగువను ఏఫోదు రెండు భుజ భాగములకు వాటిని తగిలింపవలను అప్పుడు పథకము ఏఫోదు విచిత్రమైన దట్టికి పైగా నుండునట్లు అది ఏఫోదు నుండి వదలక ఇండునట్లు వారు దాని ఉంగరములకు ఏఫోదు ఉంగరములకు నీలి సూత్రముతో పథకము కట్టవలను అట్లు అహరోను పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళినప్పుడు అతడు తన రొమ్ము మీద న్యాయ విధాన పథకంలోని ఇ్రాయలీల పేళ్లను నిత్యము ఎహోవాస్ సన్నిధిని జ్ఞాపకార్థముగా భరింపవలను మరియు నీవు న్యాయ విధాన పథకములో ఊరీము తుమ్మీము అను వాటిని ఉంచవలను అహరోను ఎహోవాస్ సన్నిధికి వెళ్లినప్పుడు అవి అతని రొమ్మున ఉండునట్లు అహరోను ఎహోవాస్ సన్నిధిని తన రొమ్మున ఇస్రాయేలీల న్యాయ విధానమును నిత్యము భరించుము మరియు ఏఫోదు నిలువుటంగీని కేవలము నీలి దారంతో కుట్టవలెను దాని నడుమ తలదూర్చుటకు రంధ్రము ఉండవలెను అది చినగకుండునట్లు కంట కవచ రంధ్రము వలె దాని రంధ్రము చుట్టూ నేత పని అయిన గోటు ఉండవలను దాని అంచున దాని అంచుల చుట్టూ నీల ధూమ్ర రక్తవర్ణములు గల దానిమ్మ పండ్లను వాటి నడుమను బంగారు గంటలను నిలువటంగి చుట్టూ తగిలింపవలను ఒక్కొక్క బంగారు గంటయు దానిమ్మ పండును ఆ నిలువటంగి క్రింది అంచున చుట్టూ ఉండవలను సేవ చేయనప్పుడు అహరోను దాని ధరించుకునవలను అతడు యహోవా సన్నిధిని పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించినప్పుడు అతడు చావక ఇండునట్లు దాని ధ్వని వినబడవలను మరియు నీవు మేలుమి బంగారు రేకు చేసి ముద్ర చెక్కునట్లు దానిమీద ఎహోవా పరిశుద్ధుడు అను మాట చెక్కవలెను అది పాగా మీద ఉండునట్లు నీలి సూత్రముతో దాని కట్టవలను అది పాగా ముందటి వైపున ఉండవలను తమ పరిశుద్ధమైన అర్పణలన్నిటిలో ఇస్రాయేలీలు ప్రతిష్ఠించు పరిశుద్ధమైన వాటికి తగులు దోషములను అహరోను భరించునట్లు అది అహరోను నొసట ఉండవలను వారు సన్నిధిని అంగీకరింపబడినట్లు అది నిత్యమును అతని నొసట ఉండవలను మరియు సన్ననారుతో చొక్కాయిని బుట్టాపనిగా చేయవలెను సన్ననారుతో పాగాను నేయవలను దట్టిని పనిగా చేయవలను అహరోను కుమారులకు నీవు చొక్కాయిలను కుట్టవలను వారికి దట్టిలను చేయవలను వారికి అలంకారమును ఘనతయు కలుగునట్లు కుళ్ళాయిలను వారికి చేయవలెను నీవు నీ సహోదరుడైన అహరోనుకును అతని కుమారులకును వాటిని తొడిగింపవలను వారు నాకు యాజకులగునట్లు వారికి అభిషేకము చేసి వారిని ప్రతిష్ఠించి వారిని పరిశుద్ధపరచవలను మరియు వారి మానమును కప్పుకొనుటకు నీవు వారికి నారలాగులను కుట్టవలను వారు ప్రత్యక్షపు గుడారములోనికి ప్రవేశించినప్పుడైనను పరిశుద్ధ స్థలములో సేవ చేయటకు బలిపీటమును సమీపించినప్పుడైన వారు దోషులై చావక ఇండునట్లు అది అహరోను మీదను అతని కుమారుల మీదనూ ఉండవలను ఇది అతనికిని అతని తరువాత అతని సంతతికి నిత్యమైన కట్టడ